నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. విద్యా రంగంలో ఎన్నో కీలక మార్పులు తీసుకొచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు ప్రముఖ విద్యా పోర్టల్ ఎడెక్స్ తో ఒప్పందం కుదుర్చుకుంది. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో AP ప్రభుత్వ అధికారులు, ఎడెక్స్ ప్రతినిధులు ఎంఓయూపై సంతకాలు చేశారు. ఈ సందర్భంగా సీఎం వైఎస్ జగన్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ చదువుల చరిత్రలో ఇదొక సువర్ణ అధ్యాయంగా నిలిచిపోతుంది అన్నారు. రైట్ టు ఎడ్యుకేషన్ అన్నది పాత నినాదం, నాణ్యమైన విద్య అన్నది హక్కు, ఇది కొత్త నినాదం అన్నారు. నాణ్యమైన విద్యను అందించడంలో మనం వెనకబడితే మిగతా వాళ్ళు మనల్ని దాటి ముందుకు వెళ్లిపోతారు. ఈ దేశంలో ఉన్నవారితో కాదు మన పోటీ, ప్రపంచంతో మన పోటీ పడుతున్నాం. మన పిల్లలు మెరుగైన ఉద్యోగాలు సాధించాలి, మంచి మంచి జీతాలు సంపాదించాలి. నాణ్యమైన విద్య ద్వారానే ఇది సాధ్యమన్నారు. విద్యలో అంతర్జాతీయ ప్రమాణాలు ఉండాలి, అప్పుడు మన పిల్లలకు మెరుగైన అవకాశాలు వస్తాయి అన్నారు సీఎం వైఎస్ జగన్.
దాదాపుగా ఇరవై ఆరు యూనివర్సిటీస్కి అందరికీ సంబంధించిన అన్నిటికీ సంబంధించిన వీసీలు, అక్కడ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటా ఉన్నారు. ఈరోజు నిజంగా మనం ఇక్కడ ఏదైతే చేస్తూ ఉన్నామో ఇది ఆంధ్రప్రదేశ్ చదువుల హిస్టరీలో, చదువుల చరిత్రలో ఇది ఒక సువర్ణ అధ్యాయంగా నిలిచిపోతుంది. ఎందుకనంటే ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ప్రతి అడుగులోనూ కూడా చదువులు, రైట్ టు ఎడ్యుకేషన్ అన్నది పాత బజ్వర్డ్. ఈరోజు buzzword right to quality education, అది ఈరోజు బజ్వర్డ్. ఈ క్వాలిటీ ఎడ్యుకేషన్ అన్నది కన్నా మనం మన పిల్లలకు మనం ఇవ్వడంలో వెనకాల ఉంటే మిగతా ప్రపంచమంతా మనల్ని దాటుకొని ముందుకెళ్ళిపోతుంది. మనం కంపీట్ చేసేది ఈరోజు మన పిల్లలు కంపీట్ చేసేది ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు, ఇండియా, ఇది కాదు మన హొరైజన్. మనం కంపీట్ చేసేది ప్రపంచంతో కంపీట్ చేస్తూ ఉన్నాం. అది ఎప్పుడూ కూడా మన మనసులో ఉండాలి. ఉద్యోగాలకు వచ్చేసరికి మన పిల్లలు మెరుగైన ఉద్యోగాలు సంపాదించాలి, పెద్ద పెద్ద జీతాలతో ఉద్యోగాలు చేసే పరిస్థితి మన పిల్లలకు అందుబాటులోకి రావాలి అని అంటే అంటిల్ అండ్ అన్లెస్ మన క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్తో మనం కాంపిటేటివ్గా నిలబడగలిగితేనే మన పిల్లలకు ఈ జాబ్ ఆపర్చునిటీసు ఈ పెద్ద పెద్ద సంస్థల్లోనూ పెద్ద పెద్ద కంపెనీల్లోనూ మన పిల్లలకు వచ్చే పరిస్థితి, అవకాశం అనేది మెరుగవుతుంది. ఈరోజు మనం వేసే ప్రతి అడుగు కూడా ఇది స్టార్టింగ్ పాయింట్ అవుతుంది. ఈ విత్తనం పెద్దదై చెట్టై ప్రతిఫలాలు వచ్చేసరికి బహుశా ఐదేళ్ళు పట్టచ్చు, బహుశా నాలుగేళ్ళు పట్టచ్చు. బట్ ఎక్కడో ఒక స్టార్ట్ ఎక్కడో ఒక చోట అది స్టార్టింగ్ పాయింట్ కావాలి.
త్వరలో జరగనున్న రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ఖాళీ అయిన మూడు రాజ్యసభ సీట్లకు వైసీపీ తరపున నామినేషన్లు దాఖలు చేసిన ముగ్గురు అభ్యర్థుల నామినేషన్లు సక్రమంగా ఉండటంతో వాటిని ఆమోదించినట్లు రాజ్యసభ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎం విజయరాజు వెల్లడించారు. ఈ మేరకు శుక్రవారం అసెంబ్లీ భవనంలో రాజ్యసభ ఎంపీ అభ్యర్థుల నామినేషన్ల పరిశీలన కార్యక్రమం రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఆయా అభ్యర్థుల తరపున హాజరైన ప్రతినిధుల సమక్షంలో జరిగింది. వైసీపీ తరపున రాజ్యసభ ఎంపీ అభ్యర్థులుగా గొల్లా బాబురావు, వైవి సుబ్బారెడ్డి, మేడ రఘునాథ్ రెడ్డిలు నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ల ఉపసంహరణకు ఈ నెల ఇరవైవ తేదీ వరకు గడువు ఉన్నందున ఆ రోజున ఏకగ్రీవంగా ఎన్నికైన రాజ్యసభ అభ్యర్థుల జాబితాను ప్రకటించడం జరుగుతుందని రిటర్నింగ్ అధికారి విజయరాజు పేర్కొన్నారు.
Candidate. Second one, uh, G. Baburao. Third one, Y V Subbareddy, and fourth one, Meda Raghunath Reddy. Out of these four candidates, one candidate has been invalidated due to lack of uh, um, required uh, proposals. We have already rejected his nomination on this reason. And remaining three candidates, Mister G. Baburao, Y V Subbareddy, and Meda Raghunath Reddy, um, both these three nominations are accepted because of all um, they have fulfilled all the requirements they have given.
Janasena party ఉమ్మడి గుంటూరు జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు. వాలంటీర్ల వ్యవస్థ ఒక అసాంఘిక వ్యవస్థగా ఉందని, మా నాయకుడు అంటే కేసులు పెట్టించారని, వాలంటీర్ వ్యవస్థ ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఏర్పాటు చేసుకున్న తన సొంత సైన్యమే ఈ వాలంటీర్లని రెండు లక్షల అరవై వేల మంది సైన్యాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఇది దేనికి సాంకేతమని, చేతులు మడతపెట్టి యుద్ధానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. అంటే ప్రజాధనంతో వైసీపీ ప్రైవేటు సైన్యాన్ని తయారు చేశారని, నిన్న నాలుగు వందల కోట్ల ప్రజాధనం ఖర్చు చేశారని, జనసేన ప్రజలకు మంచి చేసేందుకే ఉందని, రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ల జీవితాలు ముఖ్యమంత్రి నాశనం చేశాడు అని, రానున్న ఎన్నికల్లో జనసేన టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు అడపా మాణిక్యాలరావు, కార్పొరేటర్ ఎర్రంశెట్టి పద్మావతి, జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్ షీకా బాలు తదితరులు పాల్గొన్నారు.
అతను స్వార్థానికి ఏ రకంగా వాడుకున్నాడో ఒకసారి గమనించి మీరందరూ కూడా మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి విఘ్నతగా ఆలోచించే సమయం ఆసన్నమైంది.
Sir, T D P Janasena.
Kadapa faction, Kadapa faction అని మరి ఆ కడపలో ఎంత ఫ్యాక్షన్ చేశాడో నాకు అది తెలియదే, కానీ ఆ కడప ఫ్యాక్షన్ మాటల్లాగానే ఉన్నాయా అవి? ప్రజాస్వామ్య నాయకుల్లాగా ఒక సేవ చేసే రాజకీయ వ్యక్తి మాటల్లాగా ఉన్నాయో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. రెండు లక్షల అరవై వేల మంది సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాను, మీరందరూ కూడా సిద్ధంగా అంటే ఏంటంటే ఎలక్షన్లో ప్రజలను కొడతానుక, లేకపోతే ఎలక్షన్ ప్రక్రియ సక్రమంగా జరగకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టడానిక దేనికి సిద్ధం వీళ్ళంతా కూడా? ప్రతి యాభై ఇళ్ళకి ఒక మిషన్ పెట్టాను, ఏదో యాభై కుటుంబాలకి సేవ చేస్తానని చెప్పినటువంటి ఈ మనిషి ఇవాళ మీరు సిద్ధంగా అండి, సోతులు మడత పెట్టండి అంటే ఈ యాభై ఇళ్ళను కూడా ఓట్లు వేయటానికి రానివ్వకుండా మీరే ఓట్లు వేసుకుందాం మన ఊర్లో. సేవ చేసేవాడు చేతులు మడత పెట్టవలసిన అవసరం ఏమొచ్చే? ప్రజలు ఒకసారి గమనించండి. ముఖ్యమంత్రి గారి మాటల్లోని అర్థాన్ని ఒకసారి మీరు గమనించండి. అసలు మేము ఆ రోజు నుంచి చెప్తున్నాం, నువ్వు ఐదు వేలు ప్రజల సొమ్ము ఇవ్వాల్సిన అవసరమే వచ్చే, వాళ్ళకి ఇచ్చేది కాక ఈ రోజున పెద్ద ఎత్తున ఏమి పేదలకి ఇల్లు పథకం ఇవి పెట్టాడా, పెన్షన్ పథకం ఈయన పెట్టాడా, డ్వాక్రా మహిళలకు రుణాలు ఈయన పెట్టాడా? ఏది ఈయన కనుక్కున్నది ఏంటి? ఈయన పెద్ద కనుగొన్న వాస్కోడిగామా కనుక్కున్నట్టుగా ఈయన చెప్పుకొస్తాడు. ప్రజలారా మీకు ఒకటే చెప్తున్నాం, జనసేన పార్టీ ఆశయం ఈ రాష్ట్రం బాగుండాలని, జనసేన పార్టీ యొక్క కోరిక ఈ రాష్ట్రంలో ఉన్న యువత భవిష్యత్తు బాగుండాలని, జనసేన పార్టీ లక్ష్యం ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ప్రజలకందరికీ కూడా మంచి జరిగిద్దన్న ఒక ఆలోచనతోనే ఇవాళ తెలుగుదేశం పార్టీతో పొత్తుకెళ్ళి మేము ఇవాళ వస్తూ ఉంటే ఏమి చేయాలో తెలియనటువంటి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి విఘ్నత మర్చిపోయి సహనం కోల్పోయి ఏం చేయాలో అర్థం కాక పిచ్చి పిచ్చి ప్రేలాపనలన్నీ మాట్లాడుతున్నాడు. ఒకసారి మీరు గమనించండి. రానున్నటువంటి రోజుల్లో ఒక మంచి నిర్ణయం తీసుకోండి, ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పడటానికి మీరందరూ కూడా తోడ్పాటు అందించండి. ఖచ్చితంగా పాడైపోయినటువంటి రాష్ట్రాన్ని, ఎందుకంటే చెప్తున్నాను కూడా అంటున్నాడు బాబాయ్ వచ్చేసి ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలంట. ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఈయనకి ఇప్పుడు గుర్తొచ్చింది ఉమ్మడి రాజధాని అనేది. అంటే వీళ్ళ చేతగాని తనము ఏ రకంగా ఉంటుందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. రాజధానిలో వేసినటువంటి రోడ్డులను కూడా తవ్వుకెళ్ళినటువంటి ఘనత వీళ్ళది.
అందుకని మీరందరూ కూడా ఒక మంచి ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ప్రజలందరినీ.
గుంటూరులోని వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నందు బాసర విద్యా సంస్థలు పదిహేడవ వార్షికోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రకృతి కవి గొడిశాల జయరాజు, సినీ నటుడు రచయిత దర్శకులు చిట్టినేని లక్ష్మీనారాయణ, ప్రముఖ వ్యాఖ్యాత సైకాలజిస్ట్ పి సుబ్బారావు, సాహిత్య సమైక్య కళావేదిక ప్రధాన కార్యదర్శి S V S Lakshminarayana, mathematics lecturer Sadhineni Srinivasarao, పలువురు ప్రముఖులు, విద్యార్థులు వారి పాల్గొన్నారు. సందర్భంగా బాసర విద్యా సంస్థల చైర్మన్ సాధినేని మురళీమోహన్ రావు, డైరెక్టర్ సాధినేని రాధా మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు, విద్యార్థి విద్యార్థులు తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నత ప్రమాణాలతో బాసర విద్యా సంస్థను నడుపుతున్నామని, ప్రతి ఒక్క విద్యార్థిని క్రమశిక్షణతో తీర్చిదిద్ది భవిష్యత్తులో విద్యార్థులు మంచి ఉన్నత స్థానాలకు చేరే విధంగా మేము మా యొక్క అధ్యాపకులు కృషి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేశభక్తి గీతాలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులకు తల్లిదండ్రులకు అభినందనలు ఈ సందర్భంగా తెలిపారు.
జై కిసాన్, జై టీచర్, జై జవాన్, జై కిసాన్. Thank you.
ఈరోజు బాసర విద్యా సంస్థల అధినేత మురళి గారి ఆధ్వర్యంలో స్కూల్ యొక్క, కాలేజీ యొక్క ఫంక్షన్స్కు మేము అటెండ్ కావటం అనేది జరిగింది. పిల్లల ప్రదర్శనలు మొత్తం కూడా మేము చూసాము. వాళ్ళ కమిట్మెంటు, వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ నైపుణ్యతను చూసి మేము ఆశ్చర్యపోయాము. బార్డర్లో మిలిటరీ ఎలా పనిచేస్తుంది అనేది పిల్లలు నృత్యరూపకం వేశారు. అసలు వాళ్ళ దేశభక్తి, వాళ్ళ కమిట్మెంటు ఆశ్చర్యపరిచింది. అదే రకంగా ముందు నిర్వహించిన అనేక కరాట పోటీలు, ఇట్లాంటి పోటీలలో కూడా పిల్లలందరూ కూడా ఒక జాతీయ పతాకాన్ని ఎగురవేస్తూ ఒక నేను I'm Indian అని చెప్పుకునే పద్ధతిలో వాళ్ళు నిర్వహించిన పాత్ర ఇవన్నీ చూసిన తర్వాత చాలా గర్వపడాల్సి వచ్చింది. భారతీయ సమాజం మొత్తం కూడా క్రమంగా క్రమంగా విద్యకు మైండ్లెస్ పిల్ల పిల్లలు, సెల్ ఫోన్ వచ్చిన తర్వాత బ్రెయిన్లెస్ పిల్లలు తయారవుతున్నాయి. ఈ ఇలాంటి స్థితిలో.
బాసర విద్యా సంస్థల పదిహేడవ వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి గుడిశాల జయరాజు గారు, ప్రజాకవి, అదేవిధంగా మరి ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు గారు, మరి సినీ నటుడు దర్శకుడు అయినటువంటి డాక్టర్ చిట్టినేని లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా మరి సాహిత్య సమైక్య కళావేదిక ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఎస్విఎస్ లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా అప్సా కో చైర్మన్ అయినటువంటి మేకల రవీంద్రబాబు గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రజా నాయకుడు అయినటువంటి చంద్రానాయక్ గారు, అదేవిధంగా లాఫింగ్ థెరపీ మరి మోటివేటరు, సైకాలజిస్టు, డయాబెటిక్ అన్నిటికీ సంబంధించినటువంటి ప్రముఖ వ్యక్తి మహమ్మద్ అన్వర్ గారు మరియు మ్యాథమెటిషియన్ రాజినేని శ్రీనివాసరావు గారు, ఇలా ప్రముఖులు బాసర విద్యా సంస్థల పదిహేడవ వార్షికోత్సవానికి విచ్చేసినందుకు వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వీరందరూ కూడా మా విద్యార్థిని విద్యార్థుల యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు కనువిందు కల్లారా చూసి విద్యార్థుల్లో ఎంతో దేశభక్తి నెలకొన్నది. ఇలాంటి విద్యార్థుల్ని ఆదర్శంగా తయారు చేసి మన దేశానికి మరి వెన్నెముకగా నిలబెట్టాలనే ఉద్దేశంతో వారందరూ కొనియాడడం జరిగింది. మరి అదేవిధంగా ఈ పదిహేడు సంవత్సరాలు మమ్మల్ని ఆదరించి మేము ఈరోజు ఈ విధంగా ఐదు బ్రాంచులు స్థాపించి ప్రతి బ్రాంచిలో కూడా మరి నైతిక విలువలతో కూడినటువంటి విద్యార్థులని తయారు చేస్తున్నటువంటి మా అధ్యాపక అధ్యాపకేతర బృందానికి మా విద్యా సంస్థల తరపున.
ఈ బాసర విద్యా సంస్థలు జరిగిన వార్షికోత్సవానికి మేము మా టీం అంతా వచ్చింది. స్టెప్ టీము, పత్తిటి సుబ్బారావు గారు మరియు తదితరులు మేమంతా వచ్చి ఇక్కడ పాల్గొని పిల్లలకి అనేక స్ట్రెస్తో కూడి చాలా సమస్యలు వస్తున్నాయి. సో దాని దాని ఒక పార్ట్గా నేను లాఫ్టర్ థెరపీ అనేటువంటిది చేయించి పిల్లలకి హ్యాపీ హార్మోన్స్ అనేటువంటిది ఎలా రిలీజ్ చేయాలి, దాన్ని మనం డోజ్ అంటాము. డోపమైన్, ఆక్సిటోసిన్, సెరటోనిన్, ఎండార్ఫిన్స్ అనేటువంటి ఈ రిలీజ్ చేయడం వల్ల పిల్లలు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ప్రతి సమస్యకి ఇది చేసుకొని చాలా బాగా వాళ్ళు తన తమ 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 స్టడీస్లో ఉన్నత స్థాయికి వెళ్తారని మేము కోరుకుంటూ మమ్మల్ని పిలిచి ఇంత ఆతిథ్యం చేసిన మన విద్యా సంస్థల డైరెక్టర్ గారికి, మురళీమోహన్ గారికి చాలా ధన్యవాదాలు చెప్తూ, ఇలాంటి విద్యా సంస్థలు ఆయన ఇంకా ఎన్ని ఎన్నో తెరవ.
తెనాలిలో ఏర్పాటు చేయబడిన తెనాలి నియోజకవర్గ దైవ సేవకుల సదస్సు కార్యక్రమానికి రాష్ట్ర Janasena party P A C chairman Nadendla Manohar హాజరయ్యారు. దైవ సేవకుల సదస్సుకు గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాల నుంచి వందలాది మంది పాస్టర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా Janasena party P A C chairman Nadendla Manohar మాట్లాడుతూ దైవ సేవకులు సమాజంలో శాంతి దూతలుగా వ్యవహరిస్తున్నారని, కష్టాల్లో ఉన్న కుటుంబాలను కౌన్సిలింగ్ ద్వారా కుటుంబాన్ని ముందుకు నడిపించే విషయంలో మీరిచ్చే ఆదరణ ఎంతో అభినందనీయమని తెలిపారు.
దేవుడవైనా నీవే.
అండగా నిలబడతామని ఇంత చక్కటి సమావేశం ఏర్పాటు చేసినందుకు మరొక్కసారి సోదరుడు కృష్ణ గారికి పెద్ద ఆయన ఇచ్చిన దీవెనలు, ప్రార్థనలు మన అందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా బిషప్ గారు కూడా చాలా చక్కగా మా తండ్రి గారి గురించి చాలామంది ప్రస్తావిస్తూ ఉంటారు.
మీ గ్రామాలకి, గృహాలకి మీరు వెళ్ళవచ్చు.
స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ దేవుని స్తుతిస్తూ ఆ ఈ దాసుని, కుమారుని, మనోహర్ గారిని దేవుడు ఆశీర్వదించినట్లుగా అందరూ ఒకసారి దేవుని.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ కార్యక్రమం చాలామంది తెలియకపోవచ్చు, కానీ దాదాపు రెండు మూడు నెలల నుంచి సోదరుడు కృష్ణ గారు ఏర్పాటు చేద్దాం, తెనాలిలో కూడా మాకు చాలామంది పరిచయాలు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఆహ్వానించుకుని చక్కటి కార్యక్రమం చేస్తామని అనేక సందర్భాల్లో చెప్పినప్పుడు పదిహేను కానీ పదహారు తారీఖు కానీ ఈ కార్యక్రమం చేద్దామని ఎప్పుడో నిర్ణయించుకున్నాం. కోసం ఉపయోగపడే విధంగా నిజమైన సేవకులుగా మిగిలాలనే ఒక తపనతో పనిచేసే వ్యక్తిని. అందులో భాగంగా ఈ రోజున దైవజ్ఞులతోటి, దైవ సేవకులతోటి తెనాలి నియోజకవర్గంలో కొల్లిపర మండలం నుంచి, తెనాలి గ్రామీణ మండలం నుంచి, తెనాలి పట్టణం నుంచి అనేక చర్చల నుంచి మీరు అందరికీ చక్కటి సమావేశంలో కలుసుకోవడం మనస్ఫూర్తిగా నేను ఎంతో అదృష్టవంతంగా భావిస్తున్నాను. ఇది నేను ఎందుకు మిమ్మల్ని ప్రత్యేకంగా కృతజ్ఞతతోటి మాట్లాడుతున్నా అంటే, నాకు తెలుసు మీరు ఎంత కష్టపడి చిన్న స్థాయి నుంచి ఒక చిన్న మందిరం ఏర్పాటు చేసుకుని వైజాగ్లో, అంటే ఈ సంఘటన ఎందుకు చెప్తున్నా అంటే సందర్భాన్ని బట్టి మీకు తెలియాలి. వైజాగ్లో ఒక చర్చ్ ప్రాపర్టీని అక్కడ ఉన్న వైస్ వైసీపీ ఎంపీకి దారదత్తం చేస్తే దాన్ని వ్యతిరేకించి దాదాపు రెండు మీటింగ్ రెండు మూడు మీటింగ్లు నేను పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏర్పాటు చేసినప్పుడు పోలీసులు ఏ విధంగా ప్రవర్తించారో మీ అందరూ చూశారు. మమ్మల్ని హోటల్ రూమ్ నుంచి బయటికి రానికుండా మూడు రోజులు నిర్బంధించారు. ఆ ప్రాపర్టీకి ఒక రోడ్డు వాస్తుకు విరుద్ధం అని చెప్పి అదే ఎంపీ ఆ రోడ్డు కూడా మూయించేశాడు ఈ రోజున. అంటే ఇంత దౌర్జన్యంగా వాళ్ళు వ్యవహరించుకుంటూ చర్చి ప్రాపర్టీనే తీసేసుకుని అక్కడ రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ చేస్తున్నప్పుడు ఆ రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్కి రోడ్డు సులు ఉందని చెప్పి ఒక రోడ్నే వాళ్ళు మూయించేస్తే విశాఖపట్నం లాంటి నగరంలో.
గుంటూరు జిల్లా మంగళగిరిలో వెంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు శుక్రవారం రథసప్తమి సందర్భంగా స్వామివారు సప్తస్వ రాధారూఢుడై సూర్యప్రభ వాహనంపై ప్రభాత వేళలో గ్రామోత్సవానికి బయలుదేరాడు. ఈరోజు స్వామివారు ఏడు వాహనాలపై దర్శనమిస్తారు. గుడి ప్రాంగణమంతా సూర్యుడికై పొంగళ్లు చేస్తూ పండగ వాతావరణం నెలకొంది.
గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం పెదపరిమి గ్రామంలో నుండి నీరుకొండ వెళ్లే రహదారి మార్గంలో పోసిన డస్ట్ కు పెదపరిమి గ్రామవాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు వందల వాహనాలు రహదారిపై వెళుతూ చుట్టుపక్కల నివాసం ఉంటున్న వారి గృహాలపై దుమ్ము ధూళి పెద్ద ఎత్తున గృహాల లోపలికి రావడంతో శ్వాస సంబంధమైన వ్యాధులు ఎదుర్కొంటున్నారని, అలాగే బడికి వెళ్లే పిల్లలు ఆ రోడ్డు మీద పేరుకుపోయిన కంకర చిప్స్ వల్ల జారిపడి కింద పడిపోయి గాయాలు పాలవుతున్నారని తెలిపారు. రెండు వాహనాలు స్కిడ్ అయి కింద పడిపోయి దెబ్బలు తగిలి తీవ్ర గాయాల పాలై హాస్పిటల్ ఉన్నారని, కనుక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉచిత పథకాల మీద పెట్టే శ్రద్ధ కాకుండా రోడ్ల అభివృద్ధిపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కార్నాటి శ్రీనివాసరావు, బాలయ్య చౌదరి, పెదపరిమి గ్రామస్తులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి జగన్, నువ్వు రాజధాని ఫైల్ మీద ఇసం సిమ్మావు. నిన్న బంగారం వాళ్ళ రాజధాని సినిమా ఆడేదాన్ని ఆపావు. చెప్పు పెట్టిన హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నీకు రోడ్లు వేయటం చేత కాదు, సిద్ధం సిద్ధం అంటావు. దేనికి సిద్ధం నువ్వు? రోడ్లు వేయటం చేత కాక ఇక్కడ డస్ట్ అలర్జీ వచ్చి చాలామంది పెద్దపరిలో హాస్పిటల్ పాలయ్యారు. పిల్లలు సూటీల మీద పోతే ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కింద పడుతున్నారు. బస్సు మా బస్సు వస్తే మామూలుగా ఊళ్ళో ఉండాల్సిన పరిస్థితి కాదు. రోడ్డుకు ఆధార దగ్గర ఇల్లు ఖాళీ చేసి పక్కెళ్ళిపోతున్నారు ఈ డస్ట్ దెబ్బ తట్టుకోలేక. మీరు సిద్ధం సిద్ధం అని హెలికాప్టర్లో పరదాలు కట్టుకొని తిరుగుతా మీ వల్ల ఏమీ కావట్లా. ఒక్క రోడ్డు వేయటం నీ వల్ల కాల. వాల్ పోస్టులకి ఈ ఈ పెయింట్లకి తగలబెడుతున్నావు ప్రభుత్వం సొమ్మంతా. నీకు ఒక్కటి కూడా మంచి పని చేయడం చేత కాదు సైకో జగన్ రెడ్డి. ఈ ఒక్కసారి నీరుకొండ రోడ్డుకు నువ్వు కారు వేసుకొని వచ్చి మళ్ళీ ఇంటికి పోతే నీకు అర్థం అవుద్ది.
నమస్తే అండి, నా పేరు కర్ణాటక శ్రీనివాసు, మాది పెదపరిమి గ్రామం. రాజధానికి ఆనుకుని ఉన్నటువంటి గ్రామం మాది. మా గ్రామం నుంచి నీరుకొండ వెళ్ళే రహదారి మామూలుగా మెట్లేసి వదిలేశారు. ఆ మెట్లు మొత్తం లేచిపోయి ఇప్పటికే పదిహేను పదహారు కార్లు బోల్తాలు పడిపోయి పిల్లలకు దెబ్బలు తగిలి యూనివర్సిటీకి పోయే విద్యార్థినులు విద్యార్థులు అందరూ కూడా గాయాల పాలవుతూ ఉన్నారు. ఈ మా గ్రామంలో ఉన్నటువంటి ఈ దళితవాడకు ఆనుకొని ఈ రోడ్డు ఉంది. అందులో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మట్టుకి ఈ డస్ట్ అలర్జీ తోటి హాస్పిటల్ పాలవుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అభివృద్ధి చేయకుండా ఉచితాలు ఇస్తే, ఉచితాలకు మేము వ్యతిరేకం కాదండి, ఉచితాలతో పాటు అభివృద్ధి ముఖ్యం. అందుకనే గ్రామాలకు రాజధానికి ఆనుకున్నటువంటి మా గ్రామాన్ని కనీసం బీటీ రోడ్డు వేయలేకపోయారు. ఒక సంవత్సరం పైన అవుతుంది ఈ రోడ్డు వేసి. ఈ డస్ట్ తోటి వీటన్ని కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు మా గ్రామ ప్రజలందరూ కూడా. అందులో ఈ చుట్టుపక్కల గ్రామాలకు కూడా యూనివర్సిటీ నుంచి వెళ్ళే విద్యార్థులు కానివ్వండి, విద్యార్థినులు కానివ్వండి, అనేక రకాలుగా బాధలు పడుతూ ఉంటారు. దయచేసి ఈ ఈ బీటీ రోడ్డు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
విఐటి ఏపీ విశ్వవిద్యాలయంలో V I T A P school of law, Birmingham university, Ramaiah school of law సంయుక్త ఆధ్వర్యంలో international conference on comparative law exploring convergence divergence మరియు లిమినల్ స్పైసెస్ అనే మూడు రోజుల అంతర్జాతీయ సదస్సు నిర్వహిస్తున్నారు. ఈ సదస్సు ఫిబ్రవరి పదిహేనున ప్రారంభమయ్యి ఫిబ్రవరి పదిహేడున ముగుస్తుంది. ఈ సదస్సులో అంతర్జాతీయ వాణిజ్య వివాదాల పరిష్కారంలో సాంకేతికత మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం, అవకాశాలు మరియు సవాళ్లు మరియు భారతదేశంలో తులనాత్మక ప్రజా చట్టం మరియు అభ్యాసాలు వంటి అంశాలపై చర్చిస్తారు. మొదటి రోజు ముఖ్య అతిథిగా జస్టిస్ రవీంద్ర భట్ హాజరై సదస్సును ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ తులనాత్మక చట్టం యొక్క ప్రాముఖ్యతను మరియు న్యాయ వ్యవస్థలో దాని ప్రాముఖ్యతను తెలియజేశారు. అంతర్జాతీయవాదం ఆర్థిక ప్రపంచీకరణ మరియు ప్రజాస్వామీకరణ యొక్క ప్రస్తుత యుగంలో దాని కీలక పాత్రను తెలియజేస్తూ వివిధ దేశాలు న్యాయ వ్యవస్థల మీద వ్యత్యాసాలు మరియు సారూప్యతలను అధ్యయనం చేసే తులనాత్మక చట్టాన్ని ఆయన వివరించారు. ఈ సదస్సులో భారతదేశం మరియు విదేశాలలోని ప్రసిద్ధి న్యాయ పాఠశాలలోని న్యాయ విద్యార్థుల నుండి నూట ఇరవై కంటే ఎక్కువ పరిశోధనా పత్రాలు స్వీకరించబడ్డాయి. అందులో మూడు రోజుల చర్చలలో ఎనభై పరిశోధనా పత్రాలను ఎంపిక చేశారు. ఈ సదస్సులో విద్యార్థులు, రీసెర్చ్ స్కాలర్లు, అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.